నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ప్రయాణాల్లో చర్చలు ఫలప్రదమవుతుంటాయి. ఉన్నత విద్య, విదేశీ సంబంధమైనటువంటి ప్రయాణాలు అన్నీ కూడా కలిసి వస్తుంటాయి. గత అనుభవాల దృష్ట్యా ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ చాలీసా పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు పెద్దవారి యొక్క సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీల్లో పొరపాట్లు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో మీకున్నటువంటి సమస్యలను అధిగమించే క్రమంలో మధ్యవర్తిత్వాల యొక్క సహకారాన్ని, వారి యొక్క తోడ్పాటును కోరుకుంటూ ఉంటారు. వృత్తిపరంగా అనుకూలతలు ఉన్నప్పటికీ కొన్ని రకాల ఇబ్బందికరమైనటువంటి నిర్ణయాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు పరిచయాలు కోల్పోకుండా వ్యవహరించాలి. ఉన్నత విద్యాపరమైనటువంటి లక్ష్యాలను చేరుకోగలుగుతారు. అలాగే వ్యాపార కార్యక్రమాల్లో ఆర్థిక వ్యవహారాలు నిర్వహించే సందర్భంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రభుత్వపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ హయగ్రీవ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో వారికి సహకారాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారిక విషయాలను పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు ఈరోజు పలు రకాల సంఘపరమైనటువంటి వేడుకల్లో పాల్గొంటూ ఉంటారు. ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవనాలు సంతోషాన్నిస్తుంటాయి. జీవిత భాగస్వామి యొక్క సహకారం సంపూర్ణంగా లభిస్తుంది. వ్యాపార వ్యవహారిక విషయాల్లో పరిచయాలు, భాగస్వాములు విశేష లాభాలను, ప్రయోజనాలను కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు వివిధ రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. సినిమా, టీవీ ఇతరమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటూ ఉంటారు. సృజనాత్మకతతో వ్యవహరించి కొన్ని అద్భుతమైనటువంటి అవకాశాలను మీరు అందుకోగలుగుతారు. స్నేహితులతో, బంధువులతో విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వారు వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఆనందాన్ని కలగచేస్తూ ఉంటాయి. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. అలాగే వివిధ రూపాల్లో మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి నూతనమైనటువంటి కార్యక్రమాల్లో కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోసేవ చేసుకోవటం, స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు నిర్మాణ రంగంలో ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. కుటుంబ అవసరమైనటువంటి కొన్ని రకాల వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఒప్పందాలు జాగ్రత్తగా కుదుర్చుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణ చేయాలి. మకర రాశి వారు తాము నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాలను మరిన్ని చోట్లకు విస్తరింపచేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాంట్రాక్టులు, ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. అలాగే రాజకీయపరమైనటువంటి సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. వేర్వేరు రూపాలలో బంధువుల యొక్క కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేయటం మంచిది.
కుంభరాశి వారు ఆర్థిక విషయాల్లో అనుకూలతలు పొందుతూ ఉంటారు. నూతనమైనటువంటి ఆదాయాలు కలిసి వస్తుంటాయి. కష్టపడి పనిచేయటం ద్వారా యాజమాన్యం యొక్క చక్కని ప్రశంసలు కూడా పొందుతూ ఉంటారు. ప్రోత్సాహకరమైనటువంటి సంతోషాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి నమస్కారం చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. మీనరాశి వాళ్లకు ఈరోజు నూతన పరిచయాలు కలిసి వస్తుంటాయి. మానసికమైనటువంటి సంతోషాలుంటాయి. దూర ప్రయాణాలు చేయటంలో ప్రణాళికలను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కూడా కుదురుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ అష్టాక్షరీ మంత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.